యోబు తన యొక్క జీవితంలో తాను ధనవంతుడిగా ఉన్నప్పుడు తనకున్నటువంటి ధనాన్ని బట్టి, ఆస్తిపాస్తులను బట్టి ఆయన చక్కని స్నేహాలు ఏర్పరచుకున్నవాడుగా ఉన్నాడు. స్నేహం చేసేటప్పుడు ఈ మూడు విధాలుగా మనం ఎవరితోనైనా స్నేహం చేయొచ్చు. ఒకటి, మనకంటే పైనున్న వాళ్ళతో మనం స్నేహం చేయొచ్చు. పైన ఉండటం అంటే వయసులో కానీ మనకున్నటువంటి ఆర్థిక స్థితిగతులు కంటే పైనున్నవారు, మనకంటే బాగా డబ్బున్నవాళ్ళు, లేదా అధికారం ఉన్నవాళ్ళు, లోకం దృష్టిలో సమాజం దృష్టిలో గొప్ప స్థానాన్ని పొందినటువంటి వారు. రెండవది, మనతో సమానంగా ఉన్న వాళ్ళతోటి మనం స్నేహం చేయొచ్చు. అంటే వాళ్ళు కూడా మన వయసులో ఉన్నవారు, మనలాగే చదువుకుంటున్నవారు, మనలాంటి జ్ఞానం కలిగిన వారు, మనలాంటి ఆర్థిక పరిస్థితులు కలిగినటువంటి వారు. మూడవది, మనకంటే తక్కువగా ఉన్నవారితో కూడా మనం స్నేహం చేయొచ్చు. స్నేహం అనేది ఈ విధంగా మూడు రకాలుగా ఎవరితోనైనా చేయడానికి అవకాశము, ఆస్కారం ఉన్నది. ఇప్పుడు యోబు స్నేహం చేశాడు అన్నప్పుడు యోబు స్నేహితులను సంపాదించుకున్నాడు లేదా స్నేహితులను కలిగి ఉన్నాడు అని అంటే, బహుశా తను ఎవరితో అయితే స్నేహం చేశాడో వాళ్ళు ఆయనతో సమానంగా ఉండేవాళ్ళు అయ్యుండొచ్చు. మనం గడిచిన భాగాల్లో చూస్తే యోబు దగ్గరికి వచ్చినటువంటి యోబు యొక్క స్నేహితులు యోబుతో సమానంగా ఉన్నటువంటి వారు. వయసులో బాగా పెద్దవాళ్ళని చెప్పాను, తర్వాత జ్ఞానవంతులని చెప్పాను, డబ్బున్న వాళ్ళని చెప్పాను. వారి వారి ప్రాంతాల్లో వారి వారి స్థానాల్లో మహారాజుల్లాగా, యోబు ఎలాగైతే ఒక రాజులాగా ఉన్నాడో, గొప్పవాడిలాగా ఉన్నాడో, అలా గొప్పతనాన్ని కలిగినటువంటి వారుగా వారు ఉన్నారు. అయితే ఈ మాటలు మనం ఆలోచన చేయాలి. మనకంటే గొప్ప వాళ్ళతో మనం స్నేహం చేసేటప్పుడు, మనకంటే తక్కువ వాళ్ళతో మనం స్నేహం చేసేటప్పుడు, లేదా మనతో సమానమైన స్థాయిలో ఉన్నవారితో మనం స్నేహం చేసేటప్పుడు, ఈ రెండు రకాలుగా మనము సమస్యలు ఎదుర్కోవటానికి లేకపోతే మనలో ఉన్నటువంటి దుర్గుణాలను బయట పెట్టడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మనతో సమానంగా ఉన్నవారితో మనం స్నేహం చేసేటప్పుడు కొన్నిసార్లు అసూయ కనబరచటానికి అవకాశం ఉంది. ఎందుకంటే వాడు నేను ఒకటే, ఆమె నేను ఒకటే, కానీ వాళ్ళు నాకంటే బాగున్నారు, నాకంటే ఎక్కువ మార్కులు సంపాదిస్తున్నారు, నాకంటే ఎక్కువ ధనం సంపాదిస్తున్నారు, ఎక్కువ జీతం తీసుకుంటున్నారు, బాగా వాళ్ళకి పనులు దొరుకుతున్నాయి, రోజు రోజుకు వాళ్ళు పెద్దోళ్ళు అయిపోతున్నారు. వాళ్ళు మన స్నేహితులు, మనతో సమాన స్థాయిలో ఉన్నవారు. కానీ మనతో సమానంగా ఉంటూనే వాళ్ళలా హెచ్చింపబడుతూ ఉన్నప్పుడు అసూయ కలుగుతుంది. రెండవది, ఒకవేళ మన స్నేహితులు మనకంటే తక్కువ స్థాయిలో ఉన్నటువంటి వారుగా ఉన్నప్పుడు వాళ్ళను మనం కించపరిచే స్వభావంతో చూడడానికి అవకాశం ఉంది, నిర్లక్ష్య పెట్టే స్వభావంతో చూడడానికి అవకాశం ఉంది. అంటే వారిని తక్కువగా చూడడం, పెద్దగా వారికి విలువ ఇవ్వకపోవడం, ఈ విధానంలో మనం చూడడానికి అవకాశం ఉంది. అయితే ఇక్కడ గమనించాల్సిన సత్యం ఏంటంటే, మన స్నేహితులతో మనం ప్రవర్తించే విధానంలో అసూయ ఉన్న, కించపరిచే విధానాలున్న చక్కని స్నేహాన్ని మనం ఏమాత్రము కలిగి ఉండలేం. వారితోటి మనము కలిసి ముందుకెళ్ళటానికి, వారితోటి లోతైన సంభాషణ కలిగి ఉండటానికి, మన భావాలు వారితో పంచుకోవటానికి, వారి విషయాలు మనం తెలుసుకోవటానికి ఈ అసూయలు, కించపరిచి చూసే విధానాలు అడ్డంకులుగా మారిపోతాయి. అయితే ఈ రెండు విషయాలను పక్కన పెట్టి మంచి స్వభావం కలిగినటువంటి వారమై మనము మన స్నేహాన్ని కొనసాగించుకొనటం ద్వారా ఎంతో లాభం అనేది ఇప్పుడు భవిష్యత్తులోనూ పొందగలుగుతాం. యోబు విషయానికి వచ్చినప్పుడు యోబును మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే, యోబు ఎవరితో అయితే స్నేహం చేశాడో తాను స్నేహం చేసినటువంటి వ్యక్తులు బహుశా తనతో సమానంగా ఉన్నటువంటి వారు అయి ఉండొచ్చు, లేదా తనకంటే తక్కువగా ఉన్నటువంటి వారు అయి ఉండొచ్చు. తనకంటే గొప్పవాళ్ళు ఎందుకు కాకూడదని అంటే ఆయన ఆ దేశంలో గొప్పవాడుగా ఉన్నాడు కాబట్టి బహుశా గొప్పవాళ్ళతో ఆయన స్నేహం చేయటానికి అవకాశం ఉండకపోయి ఉండొచ్చు. కానీ తనతో సమాన స్థాయిలో ఉన్నవారితోనూ తనకంటే తక్కువ స్థాయిలో ఉన్నవారితోనూ యోబు చేసిన స్నేహాన్ని బట్టి, ఒకవేళ యోబు స్నేహం చేసినప్పటికీ అసూయ లేదా కించపరిచే విధానము యోబు జీవితంలో లేదని మనం చెప్పచ్చు. లేదు కాబట్టే యోబు స్నేహము ద్వారా, అంటే యోబుకున్న ఆస్తి ద్వారా, ధనము ద్వారా ఎంతోమంది స్నేహితులను ఆయన సంపాదించుకున్నాడు, ఎంతోమందిని స్నేహితులుగా ఆయన చేసుకున్నాడు. ఇది ఒక పాఠం మనకి. బైబిల్ ఒక మాట చెప్తుంది, అన్యాయపు సిరి వలన స్నేహితులను సంపాదించుకోమని చెప్తుంది. డబ్బులు ఈరోజు ఒక దగ్గర ఉంటాయి, రేపు ఇంకొకరి దగ్గరికి వెళ్ళిపోతాయి. అయితే మనము కలిగి ఉన్నటువంటి ఈ ధనము మూలంగా నాలుగు రకాలుగా ఎవరినైనా మన స్నేహితులుగా మనం చేసుకోవచ్చు. సామ, భేద, ధన, దండోపాయాలు అంటారు. సాధారణంగా మాట్లాడి స్నేహితులుగా చేసుకోవచ్చు, ఇద్దరు స్నేహితులను విడగొట్టి మనం స్నేహితులుగా చేసుకోవచ్చు, లేదా ధనం ఆశ చూపించి మనం స్నేహితులుగా చేసుకోవచ్చు, దండించి కూడా స్నేహితులుగా చేసుకోవచ్చు. అయితే స్నేహితులను కలిగి ఉండటం అనేది అవసరం. ముఖ్యంగా ఇక్కడ మనకి ఈ సందర్భం నేర్పుతుంది ఏంటంటే, మనకున్నటువంటి ఒకవేళ దేవుడు మనలను బాగా ఆశీర్వదించి ఆర్థికంగా ఉన్నతమైన స్థాయికి హెచ్చింపబడే విధంగా చేసినప్పుడు దానిని బట్టి మనం అనేక మందికి సహాయం చేసేవారంగా యోబు చేసినట్టు అనేక మందితో మంచి స్నేహాలు ఏర్పరచుకునేటువంటి వారంగా ఉండటము చాలా చాలా అవసరం. సో అలాంటి స్నేహితులను కలిగి ఉన్నప్పుడు, కొంతమందితో ఈ విధమైన మంచి స్నేహాలు మనము ఏర్పరచుకున్నప్పుడు మనకున్న సంపదల కంటే, డబ్బు కంటే, ఆస్తిపాస్తుల కంటే గొప్ప ఆనందము వారి ద్వారా కలుగుతుంది. యోబు కూడా అది అనుభవించి ఉంటాడు. ఆయనకి ఎన్నో గొర్రెలు, ఎద్దులు, గాడిదలు ఇవన్నీ ఉన్నాయి, కానీ వాటి ద్వారా ఆ ఆస్తి మూలంగా కలిగే ఆనందం కంటే తాను స్నేహితులను కలిగి ఉన్న విధానాన్ని బట్టి ఎంతగానో ఆయన సంతోషించేటువంటి వాడుగా ఉండి ఉంటాడు. మన జీవితంలో ఎక్కువ శాతం ఆదరణ ఎవరైతే మంచి స్వభావం కలిగినటువంటి స్నేహితులను సంపాదించుకుంటారో వారి ద్వారా కలుగుతుంది. లేకపోతే ఇంకో రకంగా చెప్పాలంటే మంచి స్వభావం కలిగినటువంటి స్నేహితులను సంపాదించుకోవటం ద్వారా మన జీవితంలో ఆదరణ కలుగుతుంది. అలాంటి స్నేహితులు ఐదుగురున్నా చాలు. మన జీవితంలో అలాంటి స్నేహితులు ఐదుగురున్నా చాలు. వారికి మనం ఎంతో విలువిచ్చేటువంటి వారమై ఉండాలి. వారి జీవితం ద్వారా, వారి ప్రవర్తన ద్వారా మనకెంతో మేలు కలుగుతుంది. యోబు యొక్క జీవితాన్ని మనం చూస్తే యోబు స్నేహితులు, యోబు తన యొక్క ధనముతో ఈ విధంగా స్నేహితులను ఒకవైపు సంపాదించుకున్నాడు. కానీ ఇప్పుడు ఆ ధనము తాను కోల్పోయాడు, ఆస్తిని కోల్పోయాడు. చూడటానికి వికారమైన రీతిలో ఊరికి బయట తన యొక్క పరిస్థితి దయనీయమైన విధానంలో ఉంది. అయితే ఆయన పరిస్థితి అలా ఉన్నప్పుడు నేను గడిచిన భాగాల్లో మీకు జ్ఞాపకం చేసినట్టు, ఒక వ్యక్తి యొక్క పరిస్థితి ఇలా ఉందన్నప్పుడు మనం ఆ వ్యక్తిని ప్రేమించే వారు అయితే ఒక రకంగా, ద్వేషించే వారం అయితే ఇంకొక రకంగా ప్రవర్తించడానికి, ఆలోచించడానికి, మాట్లాడడానికి అవకాశం ఉంది. అలాగే యోబు ఈ విధంగా తన ధనముతో అనేక మంది స్నేహితులను సంపాదించుకున్నప్పటికీ యోబు అంటే గిట్టని వారు కూడా కొంతమంది ఉన్నారు. యోబు అంటే గిట్టని వారు యోబుకు కలిగిన ఈ కష్టాలను బట్టి యోబు గురించి ఎలా ప్రవర్తించారు అంటే, యోబు విషయంలో వాళ్ళు ఎలా ప్రవర్తించారో పలు సందర్భాల్లో యోబు జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ వచనాలు మనం చూస్తే యోబు గ్రంథం పదహారో అధ్యాయం పదో వచనంలో, జనులు నా మీద తమ నోరు తెరతురు, నన్ను తిట్టి చెంప మీద కొట్టుదురు, వారు ఏకీభవించి నా మీద గుంపు కూడుదురు. యోబు గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం, చిన్న పిల్లలు సహా నన్ను తృణీకరించెదరు, నేను లేచుట చూచిన ఎడల బాలురు నా మీద దూషణలు పలికెదరు. యోబు గ్రంథం ముప్పై అధ్యాయం ఒకటో వచనం, ఇప్పుడైతే నాకన్నా తక్కువ వయసు గలవారు నన్ను ఎగతాళి చేయుదురు. ఈ మాటలు గమనిస్తే యోబును వాళ్ళు తిడుతున్నట్టుగా, చెంప మీద కొడుతున్నట్టుగా, అందరూ కలిసి గుంపుగా యోబు మీదకి వస్తున్నట్టుగా, చిన్న పిల్లలకు సహితము యోబు అంటే లెక్క లేకుండా మారిపోయినట్టుగా, యోబు మీద చిన్నపిల్లలు కూడా దూషణ మాటలు పలికేవారుగా ఉన్నట్టుగా, యోబు కంటే తక్కువ వయసు వా తక్కువ వయసు కలిగిన వారు యోబును ఎగతాళి చేస్తున్నట్టుగా చూస్తా ఉన్నాం. ఇవన్నీ ఎందుకు వచ్చినాయి? యోబుకు కలిగిన కష్టాలను బట్టి. అయితే వీళ్ళందరూ ఎవరంటే యోబుకు శత్రువులుగా ఉన్నవారు, యోబు అంటే గిట్టని వారు, యోబుకు కలిగిన కష్టాలను బట్టి ఇలా ప్రవర్తిస్తున్నారు. మరి యోబు స్నేహితులు ఏ ధనము ద్వారా యోబు స్నేహితులను సంపాదించుకున్నాడో వాళ్ళల్లో అందరూ యోబుకు సహకారంగా నిలవలేకపోయినా మనకిక్కడ ప్రస్తావించబడిన ముగ్గురు వ్యక్తులు, తేమానీయుడైన ఎలీఫజు, షూహీయుడైన బిల్దదు, నయమాతీయుడైన జోఫరు అనేటువంటి ముగ్గురు స్నేహితులు వారు యోబు విషయంలో ప్రవర్తించిన విధానము మనకు ఒక చక్కని పాఠాన్ని నేర్పుతూ ఉంది. యోబు యొక్క యోబుతో వారు కలిగి ఉన్న స్నేహాన్ని కష్టాల్లో కూడా వాళ్ళు కొనసాగించారు. ఇప్పుడు పైన మనం గమనిస్తే యోబు యొక్క శత్రువులు యోబు గురించి వ్యతిరేకంగా ఒకవైపు మాట్లాడుకుంటూ యోబును బాధపరిచే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అంతేకాకుండా యోబు మరొక సందర్భంలో ఈ మాట చెప్పాడు. యోబు గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం చూస్తే, నా బంధువులు నా యొద్దకు రాకయున్నారు. ఈ మాట వినండి అందరు జాగ్రత్తగా. నా బంధువులు నా యొద్దకు రాకయున్నారు, నా ప్రాణ స్నేహితులు నన్ను మరచిపోయి ఉన్నారు. నా ప్రాణ స్నేహితులు నన్ను మరచిపోయి ఉన్నారు. ఎందుకు? కష్టాలు వచ్చినాయి. ఇంతకు ముందులాగా యోబు దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు. ఇంతకు ముందున్నంత హుందాగా ఆరోగ్యంగా మహారాజులాగా యోబు లేడు. ఊరికి బయట చెత్త పారబోసుకునే స్థలంలో యోబు ఉంటా ఉన్నాడు. కాబట్టి బంధువులు ఆయన దగ్గరకు రావట్లేదు. ప్రాణ స్నేహితులు యోబు అనేవాడు ఒకడు ఉన్నాడనే సంగతే గుర్తుపెట్టుకోలేదు, మర్చిపోయారు. అయితే వాళ్ళందరూ అలా ఉన్నప్పటికీ ఈ ముగ్గురు మాత్రం యోబును దర్శించడానికి వచ్చారు. ప్రాణ స్నేహితులు సైతము యోబును వదిలిపెట్టినప్పటికీ వీరు వారి స్నేహాన్ని కనబరిచేటువంటి వారుగా ఉన్నారు. ఈ యొక్క రీతిలో యోబును వీరు దర్శించడానికి మనం గడిచిన భాగాల్లో విన్నట్టు ప్రయాసపడి ప్రయాణం చేసి మాట్లాడుకొని వారు ఆ విధంగా ముందుకు రావడం ద్వారా మనకు ఒక చక్కని మాదిరిని చూపిస్తూ ఉన్నారు. ఈ యొక్క సందేశంలో మనం గమనించాల్సిన విషయాలు ఇవి. మనం మన జీవితంలో దేవుడు మనకిచ్చిన వాటితోటి అనేక మంది మనుషులను సంపాదించుకోవాలి.
మంచి సంబంధాలను కలిగి ఉండాలి. ఎక్కువ మంది స్నేహితులను సంపాదించుకోవాలి, నమ్మకమైన స్నేహితులను సంపాదించుకోవాలి. అంతేకాకుండా ఎవరితో అయితే మనం స్నేహం చేస్తున్నామో, మనం స్నేహం చేసే వ్యక్తులతో మన ప్రవర్తన ఎలా ఉండాలంటే, మంచిగా వాళ్ళు పెట్టినప్పుడు మనం తినడం మాత్రమే కాదు, కానీ వాళ్ళు కష్టాల్లో ఉన్నప్పుడు యోబు స్నేహితుల్లో కొంతమంది యోబును మరిచిపోయినట్టుగా మరిచిపోయే వారంగా కాక, యోబుకు కలిగిన కష్టాలు మన స్నేహితుల్లో ఎవరికైనా కలిగితే, యోబుకు కలిగిన స్థాయిలో కలగకపోయినా వారు కొన్ని సమస్యల మధ్య ఉన్నప్పుడు వీళ్ళెవరో నాకు తెలియదు అన్నట్టు ప్రవర్తించకుండా మనము వారికి స్నేహితులము అనే సంగతి మన క్రియల ద్వారా గుర్తు చేసేవారమై ఉండాలి. ఇంకా చెప్పాలంటే అసలు నిజమైన భక్తి కనబడేది ఇక్కడే. ఈ మాట నేను చెప్పట్లేదు, యాకోబు అనేటువంటి భక్తుడు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సహోదరుడైన యాకోబు ఈ మాట చెప్తున్నాడు. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం చూస్తే, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయునే. ఇక్కడ గమనించండి, కష్టాల్లో ఉన్నటువంటి వారిని దర్శించటం, అనారోగ్యం పాలైనటువంటి వారిని దర్శించటం, తల్లిదండ్రులు లేని వారిని దర్శించటం, పిల్లలు లేని వారిని దర్శించటం, వారి యొక్క సమస్యల్లో మనం కూడా భాగం అవటం, కొంత సమయం వారితో గడపటం అనేది మన జీవితంలో నిజమైన భక్తి కలిగిన విధానానికి నిదర్శనం. ఈ వ్యక్తి నిజంగా భక్తిపరుడు అని చెప్పేది కనబరచబడేది ఇక్కడే. మనము ఈ విషయాల్లో జాగ్రత్త వహించాలి, దీన్ని మన జీవితంలో భాగం చేసుకోవాలి. అంతేకాకుండా ఒకవేళ ఇలాంటి ప్రవర్తన మనకుంటే, ఎలాంటి ప్రవర్తన, కష్టాలు వచ్చినాయి అని చెప్పేసి ఒక వ్యక్తి మీద యోబు శత్రువుల్లాగా నానా మాటలన్నీ మాట్లాడి గాయం చేసే ప్రవర్తన కాదు. లేదా ఆ వ్యక్తి మనకి స్నేహితుడైనప్పటికీ అతనికి కలిగిన కష్టాలను బట్టి ముఖం తప్పించి తిరగటం కాదు, మరిచిపోయి ప్రవర్తించే ప్రవర్తన కాదు, దూరం చేసుకునే విధానం కాదు. వాటికి మించి ఆ వ్యక్తిని పరామర్శించే వారంగా, ఆ వ్యక్తితో ఇప్పుడు కూడా నేను నీ ఫ్రెండ్నే, ఈ పరిస్థితుల్లో కూడా నేను నీ స్నేహితుడినే, స్నేహితురాలునే అని చెప్పే విధంగా మన ప్రవర్తన ఉండగలిగితే ఆ ప్రవర్తనకి దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ఆ ప్రవర్తన నిజమైన భక్తికి నిదర్శనంగా ఉంది. ఆ ప్రవర్తన నిజమైన భక్తి కలిగిన వారు కలిగి ఉంటారు. అయితే అలాంటి ప్రవర్తన మనం కలిగి ఉన్నప్పుడు రేపు భవిష్యత్తులో మనకు దేవుడు ఆ ప్రవర్తనను బట్టి మనకు బహుమానము ఇచ్చేటువంటి వాడుగా ఉన్నాడు.
ఈ విషయాన్ని మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఆరో వచనం రుజువుపరుస్తుంది. దిగంబరినయుంటిని నాకు బట్టలు ఇచ్చితిరి, రోగినయుంటిని నన్ను చూడవచ్చితిరి, చెరసాల్లో ఉంటిని నా యొద్దకు వచ్చితిరి అని వారు చేసిన ఈ పరామర్శ కార్యక్రమాలను బట్టి దేవుడు ఆ అధ్యాయంలో వారిని మెచ్చుకుంటున్నాడు. కాబట్టి ఈ యొక్క దినాన్ని మాటలు వింటుండగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, యోబు స్నేహితులు యోబును దర్శించటానికి రావటం ద్వారా మనకు నేర్పుతున్న పాఠాలను మన జీవితంలోకి తీసుకొని ఆ విధంగా ప్రవర్తించడానికి, ఆ విధంగా నడుచుకోవటానికి మనం ప్రయత్నం చేద్దాం. ఈ దినం ఈ సందేశంలో మనం విన్న విషయాలు జ్ఞాపకం చేసుకుంటే, ఒకటి, దేవుడు మనకిచ్చినటువంటి ధనముతో, సంపదలతో, వనరులతో, అవకాశాలతో, తలాంతులతో కొంతమంది మనుషులను సంపాదించుకుందాం. మంచి మనుషులను సంపాదించుకుందాం, స్నేహితులను సంపాదించుకుందాం, మంచి స్నేహాలు ఏర్పరచుకుందాం. ఇది ఒక పాఠం. రెండో పాఠం ఏంటంటే, జీవితము ఇటు అటు తారుమారు అవటానికి అవకాశాలు ఉన్నాయి. తారుమారు అయినప్పుడు ఆ వ్యక్తికి స్నేహితుడుగా, నిజమైన స్నేహితుడుగా వ్యవహరించటానికి మనం నేర్చుకోవాలి. అంటే నిజమైన స్నేహితుడు ఏం చేస్తాడు? ఒక స్నేహితుడు కలిగిన కష్టాలను బట్టి శత్రువు మాట్లాడినట్టు మాట్లాడు. కాబట్టి అనవసరంగా మన నోటి మాటలను ఉపయోగించి ఆ వ్యక్తిని బాధించే వారంగా, యోబు శత్రువులు బాధించినట్టుగా బాధించే వారంగా కాక, ఆ వ్యక్తిని నిజంగా ప్రేమించే వారమై ఆ వ్యక్తికి నిజమైన స్నేహితుడిని, నేను నిజమైన స్నేహితురాలని గుర్తు చేసే విధంగా మనం ప్రవర్తిద్దాం. అది రెండవది. మూడవది, ఈ విధమైన ప్రవర్తన మనలో ఉన్నప్పుడు ఈ విధమైన ప్రవర్తన మనలో ఉన్నప్పుడు దేవుడు మనకు బహుమానం ఇస్తాడని, అది నిజమైన భక్తికి నిదర్శనమని జ్ఞాపకం ఉంచుకుని, ఇంతకుముందు ఒకవేళ ఈ విషయంలో మనం తప్పిపోయి ఉంటే ఈరోజు దాన్ని దిద్దుకోవటానికి, మనలను మనం సరిచేసుకుని దీన్ని అలవర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ మూడు విషయాలు మీకు అర్థమైతే ప్రభు సన్నిధిలో ఈ మూడు విషయాల ప్రకారంగా జీవించడానికి మనల్ని మనం అప్పగించుకుందాం. అదేంటి? మొదటిది, మనం కలిగి ఉన్న వాటితో స్నేహితులను సంపాదించుకుందాం. రెండు, కష్టాల్లో నష్టాల్లో స్నేహితులకు వ్యతిరేకంగా మాట్లాడొద్దు, వారిని విడిచి దూరం కావద్దు. మూడు, స్నేహితులతో మంచి సంబంధాలు అన్ని సందర్భాల్లో కలిగి ఉంటూ నిజమైన భక్తిని కనపరుస్తూ దేవుడిచ్చేటువంటి ఆ బహుమానము మెప్పును కోరుకోవటానికి, పొందుకోవటానికి సిద్ధపాటు కలిగి ఉన్నాం. జీవం కలిగిన తండ్రి, శ్రేష్టమైన నీ మాటల కొరకు వందనాలు.
మీరు మాకు ఇచ్చే వాటితో ఏ విధంగా మేము స్నేహితులను ఏర్పరచుకోవాలో, ఎవరితో మా స్నేహాలు ఎలా ఉండాలో మీరు జ్ఞాపకం చేశారు. మేము మంచి స్నేహితులను సంపాదించుకునే వారంగా, మా జీవితాల్లో ఇతరులకు మేము మంచి స్నేహితులుగా ప్రవర్తించే వారంగా ఉండటానికి సహాయం చేయండి. మరి విశేషంగా మా యొక్క స్నేహాల మధ్య ఎవరైతే మాకు కలిగిన కష్టాలను బట్టి మమ్మల్ని విడిచిపెట్టిపోయేటువంటి వారుగా ఉన్నారో వారిని మేము క్షమిస్తూ, మాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్న వారిని మేము క్షమిస్తూ కొనసాగుటకు నేర్పండి. అంతకు మించి మేము మా నోటి ద్వారా ఈ విధమైన పాపం చేయకుండా, ఒక స్నేహితుడి విషయంలో ఈ విధంగా మేము మాట్లాడడానికి తెగించక, ఆ స్నేహితుడికి నేను శత్రువుణ్ణి అన్నట్టుగా ప్రవర్తించే విధానము కలిగి ఉండక జీవించుటకు సహాయం చేయండి. ఈ మాటల ద్వారా మీరు మాకు బోధించిన విషయాలను బట్టి నిజమైన భక్తిని, మీరు మెచ్చే భక్తిని ఇతరులను పరామర్శించుట ద్వారా కలిగి ఉండునట్లు సహాయం చేయమని, ఈ మాటలు మా జీవితాలు అన్వయించుకొని తగిన మార్పులు మేము చేసుకున్న ఆ రీతిగా కొనసాగుటకు కృపచూపమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి మీ యొక్క జీవితాల్లో నిజమైన భక్తిని కలిగి ఉంటూ అన్ని పరిస్థితులలో మీ స్నేహితులను ఆదరించేవారుగా ఉండుటకు సహాయం చేయనుగాక. ఆమేన్.